హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈరోజైతే నిద్ర లేచేసరికి చాలా లేట్ అయిందండి. ఫ్రైడే కదా, త్వరగా లెగవాలని అయితే అనుకున్నాను. నేను 5ంటికి అలారం పెట్టుకున్నానండి. అదేంటో మరి అసలు మోగనే లేదు, మోగినా నాకు వినపడలేదు, అర్థమే కావట్లేదండి. నేను నిద్ర లేచేసరికి 8 అయిందనమాట ఈరోజు. ఆ టైం చూసుకుంటే అమ్మో 8 అయిందా, 5ంటికి లెగవాలనుకున్నా 8 దాకా నిద్రపోయాను. ఛీ, అసలు ఏంటి ఇలా చేశానని అయితే నన్ను నేనే కాసేపు తిట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఏం చేయాలి, ఫ్రైడే కదా, పనులన్నీ త్వరగా చేసుకుందాము, పూజ పని ఉంటుంది కదా, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, ఒక్కదాన్నే కదా, ఇవన్నీ పనులతోటి కొంచెం త్వరగా లెగిస్తే ఫాస్ట్గా అయిపోతాయి కదా అన్నట్టుగా నేను 5ంటికల్లా అలారం సెట్ చేసి పెట్టుకుంటే దానికి ఏమొచ్చిందో అలారం మోగనే లేదండి. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. అలారం ఎందుకు మోగలేదో నాకైతే అర్థం కాలేదండి. కానీ కరెక్ట్గానే సెట్ చేసి పెట్టుకున్నాను. రెగ్యులర్గా నాకు 6 కల్లా 6:30కి పెట్టుకుంటానండి. అంటే మార్నింగ్ వంట చేసే పని లేదు కదా, ఇప్పుడు 6:30 7కి పెట్టుకుంటుంటున్నాను. కాకపోతే ఈరోజు ఒకరోజు ఫ్రైడే కదా, 5కే లేద్దామని పెట్టుకున్నాను. 5కే కాకపోతే అలారం మోగలేదనమాట. 8 అయిందండి. 8 దాకా అలారం మోగకపోతే మాత్రం ఎలా నిద్రపోయావు మరి, ఇలా నా ఇంత బద్ధకమా అని అయితే నాకు నేనే అనుకున్నాను అనమాట. కొంతసేపటి వరకు ఏం చేద్దాం, త్వరగా లేచేసి పిల్లల్ని నిద్రలేపేసి ఫస్ట్ అయితే వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టి స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చానండి. స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత నేను vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందైతే ఎలాంటి vlog షూట్ చేయలేదండి. అప్పటికే టైం అయిపోయింది కదా, ఇక వీడియో పెట్టుకుంటే ఇంకా లేట్ అవుతుందేమోనని భయమేసి వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంక ఇప్పటి నుంచి అయితే షూట్ చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి చెప్పాను కదా. ఇక ఫస్ట్ అయితే నేను పూజ పనులు అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, అందుకని ఈశాన్యం మూలను కూడా రాగి చెమ్మ అయితే పెట్టుకున్నాను. ఒకసారి ఎవరికైనా రాగి చెమ్మ పెట్టుకోవటం వల్ల ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఒక వీడియో అయితే పూర్తిగా వివరంగా చెప్పానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో అయితే మీరు చూడండి. ఆ వీడియోలో నేను పూర్తిగా చెప్పానండి, రాగి చెమ్మ పెట్టుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఎలా ఎక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి ఏంటి అనేది పూర్తిగా ఉంటుంది. ఓకే అండి. ఇక నేనైతే ఇక్కడ దోశలు అయితే పోసుకొని తింటున్నానండి. ఇందులోకి పల్లీ చట్నీ అయితే చేసేసాను. ఇక తర్వాత నేను వీడియో ఎడిటింగ్ పని అయితే చూసుకున్నానండి. కొంతసేపటి వరకు ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పట్టిందనమాట నాకు వీడియో ఎడిటింగ్ చేసుకోవటం. ఇక తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అని ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఆలూ ఫ్రై అయితే చేద్దామని ఇక్కడ ఆలూ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక వంట పని పూర్తి చేయకముందే మా ఫ్రెండ్ అయితే కాల్ చేసిందండి. ఇక మొన్న టాప్స్ తీసుకున్నాం కదా, అదైతే కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, మనం రిటర్న్ ఇచ్చేద్దామని అయితే అన్నది. సరే వెళ్దాంలే, ఎక్స్చేంజ్ చేద్దామని అయితే వెళ్దాం అనుకున్నాము.
కాకపోతే ఇంక ఇప్పుడంటే కుదరదు కదా, పిల్లలకి లంచ్ తినిపించేసాక వెళ్దాంలే అని అయితే అనుకున్నామండి. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా టైం ఉండదు కదా, అందుకని ఇంకా మధ్యాహ్నం పిల్లలకి లంచ్ తినిపించేసి వెళ్ళామంటే 2కి అట్లా వెళ్ళామంటే 4 వరకు ఉన్నా 4:30 వరకు ఉన్నా సరిపోతుంది. అందుకని ఇంక అప్పుడు వెళ్దామని అయితే అనుకున్నాము. తను కూడా సరే అందండి. ఇంక ఇద్దరమైతే కొంచెం సేపు మాట్లాడుకున్నాము. తర్వాత ఇక ఈరోజైతే నాకు వీడియో ఎడిటింగ్ చేసుకునేటప్పుడు నిజానికి మా అమ్మ ఫోన్ చేసింది, ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేశారండి. వాళ్ళతో మాట్లాడుతా కొంత సమయం అయితే సరిపోయిందనమాట. నిజానికి ఈరోజు టైం లేదు, లేట్ అవుతుంది అనుకున్నప్పుడే ఇంక ఇలా అయ్యేసరికి <laughs> నాకైతే ఏంటి అన్నీ ఒకే రోజు వస్తాయి అని అయితే అనిపించిందండి. ఇంక అప్పుడప్పుడు మనం వీడియో ఎడిటింగ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా ఏమైనా కాల్స్ వచ్చినప్పుడు ఏదోలా అనిపిస్తూ ఉంటుంది కదా, అబ్బి ఫోన్ ఇప్పుడే రావాలా అని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. కాకపోతే పర్లేదు తర్వాత చేసుకోవచ్చులే మాట్లాడాక అని అయితే అనుకుంటానండి నేనైతే. అలా ఏం ఫీల్ అవ్వను అనమాట. ఇక తప్పదు కదా మాట్లాడాలి ఫోన్ చేసినప్పుడు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తే అమ్మ మేము కాల్ చేయటం వల్ల నీకు వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయిందని అయితే అంటారు. అలా ఏం లేదు, ఖచ్చితంగా చూస్తారనమాట. అందుకే నేను చెప్తున్నాను, అంత ఇబ్బంది ఏం లేదు నాకు. కాకపోతే కొంచెం లేట్ అయిద్ది అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా తర్వాత నేను ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఏంటంటే ఫోన్లో వస్తే ఇబ్బంది, మనం ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు ఫోన్ వచ్చిందనుకో నా దగ్గర ఇంకొక ఫోన్ లేదు, మాట్లాడటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. మాట్లాడిన దాకా ఇక నా vlog అలాగే ఉండిపోతుంది కదా, అంతే ఇబ్బంది. ఎడిటింగ్ చేసుకునేటప్పుడు కూడా అంతే, ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ వచ్చిందనుకో మాట్లాడుతూ ఉంటాను కదా, ఎడిటింగ్ పని ఆగిపోతుంది అంతే. నేను ఇంకా పెద్దగా ఫీల్ ఏం అవ్వనండి, ఈ రోజు కాకపోతే తర్వాత చేసుకోవచ్చులే, ఇప్పుడు మాట్లాడి ఒక మనం పొద్దుగూకులు మాట్లాడుతూనే ఉంటాం కదా, ఏదో 10 నిమిషాలు ఒక అరగంట అంతే కదా అనిపిస్తుంది ఉంటుంది అనమాట. నేనైతే పెద్దగా ఏం ఫీల్ అవ్వను, మాట్లాడతాను. మాట్లాడేసిన తర్వాతే వాళ్ళు అడుగుతారనమాట, బిజీగా ఉన్నావా, పని ఏమన్నా ఉందా అని. ఏం లేదు ఖాళీగానే ఉన్నా చెప్పండి అని అయితే అంటాను. ఏం మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత నేను పని అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు ఎడిటింగ్కి షూటింగ్కి మొబైల్ ఎక్కువ యూజ్ అవుతూ ఉంటుంది కదా, అందువల్ల ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది ఏమైనా కాల్ వచ్చినప్పుడు, అంతకు మించి ఏం లేదు. ఓకే అండి. నిజానికి మేము ఆ డ్రెస్ తీసుకొని దాదాపు ఒక వారం పైన అయిందండి, ఇప్పటి వరకు వేసుకొని చూడలేదంట. అందువల్ల మళ్ళీ ఇప్పుడు ఎక్స్చేంజ్ అంటే ఇస్తారో లేదా అనుకుంటూనే వెళ్ళాము. కాకపోతే మేము ఆ రోజు చెప్పామండి, మాకు ఒకవేళ సెట్ అవ్వకపోతే మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు అంటే తీసుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. బిల్ కాగితం అయితే అలానే ఉంచింది పారేయకుండా, అదైతే బెస్ట్ అనమాట. బిల్ కాగితం లేకపోతే ఇంక ఇబ్బంది పడాల్సి వచ్చేది. ఓకే అండి. ఇక్కడైతే నేను ఆలు కర్రీ అయితే తాలింపు వేసేసాను అనమాట.
ఆలూ ఫ్రై అనమాట. ఈ కొంతమంది వీడియో చూసిన వాళ్ళు అడుగుతున్నారనమాట, ఏంటి కర్రీ ఊరికే తిప్పుతూనే ఉన్నావని అయితే అంటూ ఉన్నారు. నిజానికి నేను కర్రీ ఊరికే తిప్పుతూ ఉండనండి. కాకపోతే నేను తిప్పేటప్పుడే మీకు వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అందువల్ల నేను ఊరికే కర్రీ తిప్పుతూ ఉన్నాను అయితే మీకు అనిపిస్తూ ఉంటుంది. కర్రీ చేసేటప్పుడు మిగతా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే అవి చూసుకుంటూ ఉంటాను, ఎదురుగా ఉండను, తిప్పుతా కూడా ఉండనండి. ఇదిగో ఇంక ఇక్కడైతే మూత పెట్టేసి ఒకసారి కలదిప్పేసి మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. మిషన్లో బట్టలు అయితే వేద్దామని. ఇంకా మిషన్లో బట్టలు వేసేసానంటే సగం పని అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే వంట కూడా కంప్లీట్ అయిపోతుంది కదా కర్రీ చేస్తే. అందుకని చెప్తున్నాను కదా, కర్రీ చేసేటప్పుడు నేను ఊరికే తిప్పుతూ అయితే ఉండనండి, మీడియం టు సిమ్లో ఉంచుతాను. ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటే చేస్తూ ఉంటాను. నేను మీకు తాలింపు వేసినప్పుడు చూపిస్తున్నాను, వీడియో షూట్ చేస్తున్నాను. మళ్ళీ ఉప్పు కారం పసుపు వేసేటప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. అందువల్ల మీకు నేను ఊరికే తిప్పుతూ ఉన్నట్టయితే అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేనైతే ఊరికే తిప్పుతూ ఉండనండి, టైం పడుతుంది కర్రీ అవటానికి. ఇక అంతసేపు వీడియో షూట్ చేస్తూ ఉంటే బాగోదు కదా, మీకు లెంత్ ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని నేను ఇంగ్రీడియంట్ వేసేటప్పుడే మీకు వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అందువల్ల నేను మీకు ఊరికే తిప్పుతూ ఉన్నట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే నేను ముందే పసుపు ఉప్పు వేసి తిప్పేసాను కదా, మూత పెట్టేశాను. కొంత మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత ముక్క కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కారం, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా అయితే వేసి మొత్తం ఒకసారి అయితే కలిదిప్పేస్తున్నానండి. ఇందులో వీటితో పాటు కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది కొంచెం వేగిన తర్వాత నేను కొబ్బరి పొడి అయితే తీసుకొచ్చేస్తాను. కొబ్బరి పొడి వేయటం వల్ల మనకి సూపర్గా ఉంటుంది అనమాట. ఇక అన్నీ వేసుకుంటేనే రుచిగా ఉంటుందని అయితే నేను అననండి, ఎవరి రుచి వాళ్ళది. ఒక్కొక్కరికి కేవలం ఉప్పు కారం పసుపు వేసుకుంటే రుచిగా అనిపిస్తుంది, కొంతమందికి మసాలాలన్నీ వేసుకుంటే బాగుండనిపిస్తుంది. నేనైతే రెండు రకాలుగా చేస్తానులేండి, ఉన్నప్పుడు ఉన్నట్టు చేస్తుంటాను అనమాట. ఇంట్లో ధనియాల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ ఉన్నప్పుడు అన్నీ వేస్తాను. ఏమీ లేకపోతే ఉప్పు కారం పసుపు వేసి వీటితో కూడా కర్రీ అనేది చేసేస్తానమాట. ఇంట్లో ఉన్న వస్తువులను బట్టి వంట అనేది చేస్తూ ఉంటానండి. అన్నీ ఉంటే అన్నీ వేసుకొని చేసుకోవచ్చు, ఏం లేకపోయినా నార్మల్గా ఇలా అయినా చేస్తూ ఉంటాను. గరం మసాలా పొడి వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. నేను కొలతలతో సహా అయితే చెప్పానండి గరం మసాలా పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది. ఒకసారి ఆ వీడియో చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగో బంగాళదుంప ఫ్రై అయితే ఇలా వచ్చేసిందండి. ఇది ఇంకా 2-3 నిమిషాలు ఉంటే మనకి కర్రీ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇదిగో ఇక్కడైతే కర్రీ అయిపోయిందనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేదాను. ఈలోపు బట్టలు కూడా అయిపోయినాయండి. నేను కర్రీ స్టార్ట్ చేసినప్పుడే <laughs> మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇక కర్రీ అయిపోయినాక కొంతసేపటికి మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇక బట్టలు కూడా తీస్తున్నానండి ఆరేసొద్దామని.
ఈరోజైతే వాతావరణం ఎలా ఉందో తెలుసా? అంతలోకి ఎండ వస్తుంది, అంతలోకి వర్షం పడుతుందండి. నేను బట్టలు ఆరేసిన తర్వాత వర్షం పడుతుందనమాట. బట్టలు ఆరేసి జస్ట్ ఒక పక్కన ఆరేసి ఇంకో పక్కన ఆరేద్దామని వెళ్తున్నాను. ఇక అంతేనండి, వర్షం స్టార్ట్ అయింది. సర్లేని మొత్తం తీసేసి మళ్ళీ ఇంట్లో చైర్ మీద పెట్టేశానండి. అందులోకి బాగా ఎండ వచ్చేసింది అనమాట. అమ్మ ఎండ బాగా వస్తుందిలే అని మళ్ళీ బట్టలన్నీ తీసుకొచ్చి ఆరేసానండి. నేను బట్టలన్నీ ఆరేయటం ఆలస్యం, మళ్ళీ మబ్బు పట్టేసింది. ఎండే లేదు, వర్షం అయితే రావట్లేదు, ఇక ఎండ కూడా లేదు, మబ్బు బట్టి అలానే ఉందన్నమాట. 2 సార్లు తిప్పించేసింది నన్ను అటు ఇటు. ఇంటి లోపలేమో నేనేం కట్టలేదండి, వర్షాకాలం పోయింది కదా అని తీసేసాను అనమాట. ఇక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు కట్టొచ్చులే అనుకున్నాను. ఇంక ఈరోజైతే నన్ను ఇలా అల్లాడిచ్చింది కదా, <laughs> ఉంచుదామా తీద్దామా అని ఇంక అలానే వదిలేసానండి. చూద్దాంలే వర్షం పడ్డప్పుడు అని ఇంక అలానే ఉంచేసాను. ఇక బట్టలు అయితే ఆరేయటం అయిపోయిన తర్వాత స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసానండి ఇంటికి. ఇక పిల్లలకైతే తినిపించేద్దామని ఫస్ట్. ఇక వాళ్ళకైతే కొంచెం అన్నము అలాగే బంగాళదుంప కర్రీ అయితే వేసి కలిపి పెడుతున్నాను. ఇంక ఈ పిల్లలతో పాటు నేను కూడా తినేస్తానండి. ఇంకా బయటికి వెళ్ళాలి కదా, ముగ్గురం కలిసే తింటున్నాము. ఇక నేను డైలీ పిల్లలిద్దరికీ తినిపించేసి స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వస్తున్నానండి. కాకపోతే ఈరోజు ఇంకా ముగ్గురం తిందాంలని కూర్చొని ముగ్గురం తింటున్నాము. ఈరోజు ఎందుకో ఆకలి అవుతుందనమాట, ఆలూ ఫ్రై కదా, <laughs> చూస్తూ ఉండలేకపోయాను. అందుకని నేను కూడా తినేసాను పిల్లలతో పాటు. తినేసి పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసేసానండి. ఒక 10 నిమిషాలు ఒక అరగంట ఉన్నాము. ఒక అరగంట తర్వాత ఇక మళ్ళీ మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా టాప్ రిటర్న్ ఇచ్చేయాలి కదా, అంటే ఎక్స్చేంజ్ చేద్దాం కదా అని ఇదిగో ఇక్కడికైతే వచ్చేసాను. ఇక మొన్న తీసుకున్నాము కదా, చెప్పాను కదా, వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇక ఇంకా ఆ రోజు అయితే తీసుకున్న టాప్ ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ కొన్ని టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇక్కడ చూడండి, ఇగో ఈ కలర్ ఇది అనమాట మొన్న తీసుకున్న టాపు. అది ఇచ్చేసి ఈ మళ్ళీ తీసుకుందామని ఇదిగో ఇక్కడ టాప్స్ అయితే చూస్తున్నాము. మొన్న తీసుకున్నది 2 టాప్స్ ఒక డ్రెస్ అండి మా ఫ్రెండ్. ఇక డ్రెస్ బాగానే ఉంది, ఇంకొక టాప్ బాగానే ఉంది. ఈ టాప్ అయితే సైజ్ కరెక్ట్గా లేదని ఇంక ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం అనమాట తీసుకుందామని. ఇక్కడ టాప్స్ అన్నీ బాగానే ఉన్నాయండి. చూడండి, ఇదిగో ఇదైతే ఎలా ఉంది. <laughs> నాకైతే ఇది నాకు రెడ్ అంటే ఇష్టం కదా, అందువల్ల దీని మీదకే పోయిద్ది. కాకపోతే నాకు పెద్దగా లుక్గా అనిపించలేదు, ఎందుకో వద్దులే అన్నట్టుగా అనిపించింది అనమాట. కాకపోతే ఓపెన్ చేసి చూస్తే బాగా నీట్గా ఉందండి. చూడండి, మామూలుగా ఏ డ్రెస్లైనా సరే ఫస్ట్ చూడటానికి అంత నీట్గా అనిపించకపోవచ్చు, ఓపెన్ చేసి వేసుకొని చూస్తే మాత్రం సూపర్గా ఉంటుంది కదా. అందుకే అంటారు ఏదైనా చూడగానే దాని గురించి మనం ఒక ఒపీనియన్ డిసిషన్ అనేది తీసుకోకూడదు, అంతేనా? ఏదో ఇంగ్లీష్ వచ్చేసిందిలే, భయపడకండి.
అదేనండి. ఏదైనా ఒకదాన్ని చూడగానే దాని గురించి ఒక అభిప్రాయానికి రాకూడదు అంటారు కదా! అలా అన్నమాట. ఇదిగో ఇదైతే భలే ఉంది కదా! అదైతే నచ్చింది. ఇంకొక టాప్ వచ్చేసి ఇది చూడండి. ఇదైతే అంత మంచిగా లేదనిపించింది. కాకపోతే ఇద్దరం కలిసి ఒకే టాప్ తీసుకుందాము. అంటే ఒకే టాప్ కాదండి, సేమ్ కలరు ఇద్దరం తీసుకుందామని అయితే అనుకున్నామనమాట. అంటే ఇంకిద్దరికి అదే నచ్చేసింది టాప్. అందుకని నేను కూడా తీసుకున్నాను. రెగ్యులర్‌గా బాగుంటుంది కదా అనేసి. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇంకొక టాప్ అండి. కాకపోతే ఈ కలర్‌లో నాకు చాలా ఉన్నాయి కదా! అందుకే తీసుకోవాలనిపించలేదు. నిజానికి షాపింగ్‌కి నేను వచ్చానా, తను వచ్చిందని అయితే అనిపిస్తూ ఉందనమాట. అన్నీ నేనే చూస్తున్నాను. మనం అంతేనండి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు కానీ వెళ్ళామంటే ఇక అన్నీ చూస్తూ కొనటం చేస్తూనే ఉంటామన్నమాట. మన ఆడవాళ్ళకు ఉండేదే ఇలాంటి అలవాటు కదా! ఒకళ్ళు తీసుకుంటారని వెళ్తే మనం తీసుకోకుండా ఆపం కదా, ఖచ్చితంగా తీసుకుంటూనే ఉంటాం. ఈరోజు కూడా అదే జరిగిందనమాట. మా ఫ్రెండ్ ఒక టాప్ ఎక్స్చేంజ్ ఇచ్చి తీసుకుందామని వెళ్ళాము. కాకపోతే ఇక నేను కూడా ఒక టాప్ నచ్చేసి తీసుకున్నానండి. ఇద్దరం సేమ్ కలర్ టాప్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఇద్దరికి అవే నచ్చింది. ఇంకా ఇక్కడైతే టాప్స్ అన్నీ చూడండి, మీకు ఇవైతే చూపించాను కదా. ఇంకా చాలానే చూసామండి. కాకపోతే వాటిల్లో నాకు నచ్చిన టాప్స్ అయితే మీకు చూపించాను. ఇందులో కూడా నాకు చాలా ఉన్నాయి కదండి, ఇంక అందుకే నేను ఇది కూడా తీసుకోవాలనుకోవట్లేదు. <laughs> నిజానికి ఏదన్నా ఒక టాప్ నేను సెలెక్ట్ చేసి ఇది బాగుంది తీసుకుంటే తీసుకుంటుందండి. ఇద్దరికి ఒకటే నచ్చుతుంది మాకు, ఎందుకో ఏమో సెలెక్షన్ ఇద్దరం ఒకటే సెలెక్ట్ చేసుకుంటామన్నమాట. <laughs> ఓకే అండి, ఇక్కడైతే కొన్ని టాప్స్ అయితే చూసేసాము. తర్వాత ఇక ఈ రెడీమేడ్ డ్రెస్సులు అయితే చూస్తున్నారండి. వేరే వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళైతే రెడీమేడ్ డ్రెస్సులు చూస్తున్నారు. ఇక మేమైతే కిందకి వచ్చేసామండి. అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయండి టాప్స్ వచ్చేసి. ఇంకా అక్కడ నుంచి గ్రౌండ్కి వచ్చేసి ఇక బిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడైతే నేను సరదాగా కూర్చొని వీడియో అయితే తీశాను. ఇదిగో ఇప్పుడైతే బయటకు వచ్చేస్తున్నామండి మేము. ఇక పిల్లలకి ఏమన్నా తీసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇక వర్షం పడ్డదండి. నా బట్టలన్నీ తడిసిపోయి ఉంటాయి అని అయితే అనుకున్నాను. <laughs> మా ఫ్రెండ్ చెప్పిందనమాట, వచ్చేటప్పుడు బట్టలు తీసేసిరా వర్షం పడవచ్చు అని అయితే అన్నది. ఏం కాదులే పడదులే అని అయితే అన్నాను. కానీ పడిపోయిందనమాట, వర్షం పడింది, బట్టలన్నీ తడిచి ఉంటాయి అని అయితే అనుకున్నాను. ఇక అక్కడ జిలేబీ తీసుకున్నాము. ఇక్కడ బేకరీలో పిల్లలకి ఏమన్నా తీసుకుందామని తీసుకుంటున్నామండి. పిల్లలకే కాదులే, మనం కూడా తినడానికి ఏమైనా తీసుకోవచ్చు. తర్వాత మా ఫ్రెండ్కి లెగిన్ కావాలని ఇక్కడ ట్రెండ్స్కి అయితే వచ్చేసామండి. అక్కడ చూస్తే దొరకలేదన్నమాట లెగిన్స్, అందుకని ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికైతే మనకి లెగిన్స్ కానీ ఏవైనా దొరుకుతాయి కదా టాప్స్, ఇక అందుకని తీసుకుందాంలని ఇక్కడికైతే వచ్చేసామండి ట్రెండ్స్లోకి. చూడండి ఇక్కడైతే న్యూ మోడల్స్ అన్నీ బాగానే వచ్చినట్టున్నాయండి. నేను ట్రెండ్స్కి రాక దాదాపు 2-3 నెలలు అవుతున్నట్టుంది. ఊరికెళ్ళాను కదా, అందువల్ల రాలేకపోయాను. అంటే మాకు దగ్గరే అండి, ట్రెండ్స్ వెనకాలే అనమాట మా ఇల్లు వచ్చేసి. ముందు ట్రెండ్స్ ఉంటుంది, తర్వాత మా ఇల్లు ఉంటుంది. అందువల్ల దగ్గరే కాబట్టి ఎప్పుడు ఏ మోడల్ వచ్చినాయి ఏంటి అని చూడటానికి వెళ్తూ ఉంటాను. ఇదిగో ఇంక ఇక్కడైతే చూడండి, ఈ బ్లాక్ డ్రెస్ అయితే బాగుంటుందని మా ఫ్రెండ్ అయితే చెప్తుందండి. ఇక నాకైతే ఇప్పుడు ఏం తీసుకోవాలని అయితే అనుకోవట్లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక టాప్ తీసుకున్నాను కదా. అది కాక మా వారికి నేను జీన్స్ మీదకి టాప్స్ అయితే బుక్ చేయమని చెప్పానండి, బుక్ చేస్తానన్నారు. ఇక అందువల్ల ఇప్పుడైతే తీసుకోవాలనుకోవట్లేదు. మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను అనుకో, ఇక మా వారు ఏమన్నా అంటారేమోనని తీసుకోలేదు. నిజానికి ఏమనర్లేండి, తీసుకున్నా కానీ తీసుకోమని అంటుంటారు. నేనే అనమాట కొంచెం ఆలోచిస్తూ ఉంటాను. ఇదిగో ఈ టాప్ అయితే బాగుంది కదా, నాకైతే భలే అనిపించింది, ఇది బాగా నచ్చింది. చూడండి బాగుంది కదా. కాకపోతే అన్నీ సేమ్ కలర్లా అనిపిస్తాయండి ఇంకా గబుక్కుని చూస్తే, అందుకే కొంచెం <laughs> ఆలోచిస్తున్నాను అనమాట. నా దగ్గర ఈ కలర్ కూడా ఉందనిపిస్తుంది, అందుకే తీసుకుందామా వద్దా అని అయితే ఆలోచించాను. ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాము అని. వి షేప్ వచ్చిందండి ఆ టాప్కి, భలే ఉంది. ఇక్కడ వచ్చేసి బ్లాక్ టాప్ అనమాట. అసలుకి బ్లాక్ టాప్ తీసుకో తీసుకో అని గోల గోల చేస్తున్నారండి. నేను బ్లాక్ తీసుకోక దాదాపు 1 ఇయర్ పైనే అయిందండి, బ్లాక్ అయితే తీసుకోవట్లేదు. ఈ తీసుకో తీసుకో అంటే నాకు అసలు బాగుంటుందా అని అయితే అనిపించిందండి. బ్లాక్ టాప్ చూడటానికి బాగుంది, కానీ మన కలర్కి సెట్ అవుతుందా <laughs> అని అయితే అనిపించింది అనమాట. నీకు సూపర్గా సెట్ అవుతుంది తీసుకో, ఏం కాదని అయితే అన్నారు. ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దామని అది కూడా పక్కన పెట్టేశానండి. ఇదిగో ఇది చూడండి, ఇదైతే భలే ఉంది కదా, కిందంతా కుచ్చొచ్చేసింది, సూపర్గా ఉంది. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా వస్తున్నట్టున్నాయండి, బాగుంది కదా ఈ టాప్ వచ్చేసి. కాకపోతే ఇది మనకి సైజ్ వచ్చేసి XL అనుకుంటా, మనకి స్మాల్ సరిపోతుందిలేండి. ఇవైతే చూస్తున్నాను, కుచ్చొచ్చినాయి భలే ఉన్నాయి కదా అని. ఇప్పుడు చాలానే వచ్చినట్టున్నాయండి న్యూ మోడల్స్, బాగున్నాయి టాప్స్ అన్నీ. ఇంతకు ముందు వచ్చినప్పుడు కంటే ఇప్పుడు బాగున్నాయి. దాదాపు నా టాప్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఇక్కడ రెగ్యులర్గా తీసుకున్నాను అనమాట, రెగ్యులర్గా వేసుకోవటానికి. అవన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా అని అయితే అంటున్నారు. నాకు కూడా అవన్నీ నా దగ్గరే ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్న టాప్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అని అయితే అన్నాను. ప్రతి టాప్ అన్నీ ఇక్కడే తీసుకుంటానండి నేను, బయట అయితే తక్కువ అనమాట. ఎందుకంటే సైజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతూ ఉంటుంది. బయట తీసుకున్నాం అనుకో, మనం మీడియం తీసుకుంటే అది స్మాల్ అవ్వచ్చు, XL అవ్వచ్చు, సరిపోవట్లేదు, కొంచెం లూజ్ అవుతుంది, టైట్ అవుతుంది. ఈ బాధలన్నీ ఎందుకులని ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది కదా అని తీసుకున్నాను. ఇదైతే బాగుంది కదా, వైట్ అండ్ బ్లాక్ భలే అనిపించింది. ఇగో ఈ టాప్స్ అన్నీ మీకే చూపించడానికైతే చూస్తున్నానండి, నేను తీసుకుందామని అయితే కాదు. ఇగో ఇది వచ్చేసి జీన్స్ మీదకండి, ఇదైతే బాగుంటుంది అనిపించింది నాకు, బాగుంటుంది. పింక్ కలర్ తీసుకోమని అయితే అంటున్నారు, చూద్దాంలే అని అయితే ఇది కూడా జీన్స్ మీద టాపేనండి, ఈ రెండు బాగుంటాయి అని అయితే అన్నారు. ఇక చూద్దాంలే తర్వాత, ఇప్పుడు అయితే కష్టం అని అయితే అనేసి ఇక బయటకైతే వద్దాం అనుకున్నాము. మళ్ళీ వర్షం పడిపోయిందండి. ఇక ఇప్పటికే 4 అవుతుంది, పిల్లల్ని తీసుకొని రావాలి, లేట్ అవుతుంది కదా అని వెళ్దామని అయితే అనుకుంటున్నామండి. బయటకైతే వచ్చేసాము ట్రెండ్స్ లోపల నుంచి. ఈ స్కూల్కే వెళ్తున్నామండి డైరెక్ట్గా, ఇంకా లగేజ్ ఏం లేదనమాట. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. ఇక వచ్చిన తర్వాత ఇక్కడ నేను బెడ్షీట్ అయితే సర్దుతున్నానండి. మా బుడ్డోడు <laughs> టాయిలెట్ పోసాడనమాట. ఇంకా బెడ్షీట్ అన్నీ మార్చేస్తున్నాను. మార్చేసి ఇక అలానే వదిలేసానండి వేయకుండా బెడ్షీటు, ఎందుకంటే అది ఆరిపోతుంది కదా అని ఫ్యాన్ వేసి ఇక కొంచెం సేపటికి మనం అలానే వదిలేసామంటే గాలి కారిపోతుంది. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా, ఇట్లాంటివి వేసి కొంచెం రఫ్ చేసేసామంటే స్మెల్ అనేది కూడా కొంచెం రాకుండా ఉంటుంది. ఏమన్నా క్రిములు లాంటివి ఉన్నా పోతాయి అనమాట. ఇక అలా అయితే చేస్తాను. ఇక్కడైతే బెడ్షీట్ అంతా సర్దేస్తున్నానండి. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. ఇక పాపనైతే ట్యూషన్కి పంపించానండి. బుడ్డోడైతే గోలగోల చేస్తాడనమాట. వాడి ఇష్టము, ఒక్కొక్కసారి వెళ్తానంటాడు, ఒక్కొక్కసారి వెళ్ళనంటాడు. ఇది వాడైతే నా దగ్గరే ఉన్నాడు. ఈ పాప అయితే వెళ్ళిపోయింది ట్యూషన్కి. ఇక బెడ్షీట్ అంతా సర్దేసిన తర్వాత ఒకసారి ఇల్లు అయితే ఊడ్చేసానండి. ఇంక ఇల్లు ఊడ్చేసి ఇక కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి అనమాట తోమాల్సినవి. ఇక ఇప్పుడైతే ఆ గిన్నెలన్నీ తోముతున్నాను. ట్రెండ్స్కి వెళ్ళింది ఒక లెగ్గిన్ తీసుకుందామని మా ఫ్రెండు, కాకపోతే తన చేత మళ్ళీ ఎగస్ట్రా 2 టాపులు అయితే కొనిపించాను అనమాట. <laughs> తను అంటుంది ఒక లెగ్గిన్ తీసుకుందామని వస్తే మళ్ళీ 2 టాపులు ఎగస్ట్రా పెట్టావుగానైతే అంటుంది. అక్కడ బై 1 గెట్ 1 అని ఆఫర్స్ పెట్టారండి. అవైతే బాగుంటాయి రెగ్యులర్కి, అందుకని తీసుకోమన్నాను అనమాట. ఆఫర్స్ ఎప్పుడు పెట్టారు, అప్పుడప్పుడు పెడుతుంటారు కదా, తీసుకో అని అయితే అన్నాను. అందుకని 2 టాప్స్ అయితే తీసుకుంది. ఇక అందుకని అట్లా అంటుందన్నమాట. అంటే నన్ను తిట్టుకుంటున్నావా ఏంటి ఇప్పుడు నీకు టాప్స్ ఇప్పించాను అని అయితే అంటున్నాను. కాకపోతే తను అంటుంది అలా ఏం లేదు, వేసుకునేది నేనే కదా, నిన్నెందుకు తిట్టుకుంటాను అని అయితే అంటుందన్నమాట. ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటుంది. ఒకటి తీసుకుందామని వెళ్తే 2-3 తీసుకోవచ్చు, పర్లేదు ఏముంది అందులో. ఓకే అండి, నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదులేండి, నన్ను కూడా తీసుకో తీసుకో అని చాలాసేపు అన్నారనమాట. కాకపోతే తర్వాత తీసుకుందాంలనైతే ఆలోచించాను. ఇక చెప్పాను కదా ఆన్లైన్లో బుక్ చేస్తానని అయితే చెప్పారనమాట మా వారు. ఇక అందుకని అయితే నేను తీసుకోలేదు, లేకపోతే తీసుకునేదాన్ని. నిజానికి ఒక టాప్ అయితే తీసుకున్నానండి, మొత్తానికి తీసుకోకుండా ఏం లేము. ఇక మనం బయటకు వెళ్ళామంటే తీసుకోకుండా ఉత్తి చేతులతో వస్తామా చెప్పండి, రాలేం కదా. వెళ్ళకుండానే ఉండాలి, వెళ్ళామంటే తప్పదు తీసుకునే వస్తాము. మనం తీసుకుందామని వెళ్ళకపోయినా అక్కడ ఏదో ఒకటి మనకి నచ్చుతుంది, తీసుకోవాలి తప్పదు. ఇక నచ్చిందని అయితే వదిలిపెట్టలేము కదా. అలానే జరిగింది ఇప్పుడు నా విషయంలో కూడా. మా ఫ్రెండ్ కోసమే వెళ్ళాను నిజానికి, కాకపోతే తనతో పాటు నేను కూడా ఒక టాప్ తీసుకున్నాను. తను కూడా ఒక టాప్ ఎక్స్చేంజ్ ఇచ్చేసేద్దామని అయితే అనుకుంది, ఒక లెగ్గిన్ తీసుకుందాం అనుకుంది. కాకపోతే ఇంకొక 2-3 టాప్స్ ఎక్స్ట్రా తీసుకుందనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. అంతే అంటే మనకి అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఒకటి తీసుకుందామని వెళ్ళినప్పుడు 2-3 తీసుకుంటాము. మనం పదే పదే వెళ్ళాం కదా, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడే తీసుకోవాలి, నచ్చినప్పుడు వాటిని వదిలిపెట్టలేము కదా. ఇప్పుడు కూడా అదే జరిగింది.
ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే నేను గిన్నెలన్నీ తోమేసానండి. తోమేసి ఇక మొత్తం స్టాండ్లో అయితే పెట్టేశాను. ఈ స్టాండ్ మొత్తం ఇదిగో ఇక్కడ లోపలైతే పెట్టేస్తున్నానండి. స్టాండ్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే భలే ఉంది కదా. ఇక ఆ స్టాండ్ తీసి పెట్టి తీసి పెట్టి అక్కడ చూడండి <laughs> కలర్ అయితే ఎలా పోయిందో. ఇక్కడ కొన్ని వాటర్ పడ్డాయి అని ఇంక ఈ వాటర్ మొత్తం తుడిచేస్తున్నానండి. ఇంక ప్రస్తుతానికైతే ఇప్పుడు ఖాళీ అనమాట. ఇప్పుడు దాకా పనిచేశాను కదా, ఒక 10 నిమిషాలు ఒక అరగంటన్నా కూర్చోవాలనిపించింది. ఇక అందుకే కూర్చున్నాను. ఇంకా మా బుడ్డోడు కూడా నేను కూడా ట్యూషన్కి వెళ్తాను, అక్కెళ్ళింది కదా అని అయితే వెళ్ళిపోయాడు. చెప్పాను కదా వాడి ఇష్టం అనమాట. ఒక్కొక్కసారి వెళ్తానంటాడు, ఒక్కొక్కసారి వెళ్ళనంటాడు, <laughs> మన చేతుల్లో ఏముండదు. ఇక బట్టలు తడిచిపోయినాయి అనుకున్నాను కదండి వర్షం పడ్డాయి అని, కాకపోతే ఎవరో తీసి పక్కన పెట్టేసినట్టున్నారు, బట్టలు తడవలేదు. ఎట్లానో నయ్యమండి పక్కన పెట్టారు తీసి. పోనీలే చెప్పకపోయినా బట్టలు తీసారని అయితే అనిపించింది. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.